అన్నయ్య సాయి ఈ సాయి జూనియర్ అసిస్టెంట్. మా వాళ్ళ అన్నయ్య పేరు సాయి అన్ అన్న కిలాడి అన్న. హ్మ్. జూనియర్ అసిస్టెంట్ కెమెరామాన్ మూవీస్ చేస్తాడన్న. ఎప్పుడు అన్నయ్య ఇక్కడ లేడు. ప్యారిస్ వెళ్ళాడు. అవునా? చెల్లమ్మ బ్లూ ఇవ్వు. బ్లూటిక్ అన్న. కిలాడి గారు ఒక్క నిమిషం అన్న. కిలాడి గారు మీరు ఎక్కడి నుండి? ఉంటుంది ఎవరు? శైలజక్క మీరెక్కడి నుంచి అంటుందన్నా? సౌజన్య గారు హారతి పాట పాడు. చెప్పండి. శైలజ చెల్లమ్మ, సౌజన్య సిస్, సుమా సిస్ మీరు పర్మిషన్ ఇస్తా ఇస్తేనే పాట పాడుతుందట. సౌజన్య పాడురా, మన ఛానల్లో పర్మిషన్ ఏమో అవసరం లేదు, మనదే ఛానల్, మనందరిది. పర్మిషన్ అవసరం లేదు, పాడురా. పాడు గజాల పాడు. ప్రెజెంట్ హైదరాబాద్. మ్, ఢిల్లీ వెళ్తాను అన్నారు కదన్నా, ఎప్పుడు వెళ్తున్నారు? వెంకటేష్ అన్న మాట్లాడు అన్న, ఏం మాట్లాడటం లేదు. వెంకటేష్ అన్న అప్పుడప్పుడు అప్పుడోటి అప్పుడోటి వేస్తున్నాడు అన్న. సౌజన్య నువ్వు పాటనట వాడురా, వెంకటేష్ అన్న అడుగుతున్నాడు. ఆ, హాయ్ అక్క. భవానీ హాయ్ సిస్టర్, హాయ్ రా, welcome to live. Please screen pi double tap చేసి లైక్ ఇవ్వండి. ఆ కిలాడి అన్న ఉండు శైలజ చెల్లమ్మ. ఆ. విశాలమైనటువంటి మా చెల్లెలి మనసు సౌజన్య సౌజన్యది. సుమ మధురమైనటువంటి మనసు సుమక్కది. అన్నయ్య మన లైవ్లో శైలజక్కని మర్చిపోయినావు.
బ్లూ ఇవ్వు చెల్లమ్మ, లేదంటే నేను అన్నా బ్లూ ఒక్క నిమిషం పిలుస్తాను ఆగండి అన్న మా పిల్లలని. ఢిల్లీ కాదు చెల్లమ్మ, ఉత్తరాఖండ. ఓకే ఓకే అన్నా. హ్మ్. శైలజ వదిన తిన్నావా? శైలజక్క తిన్నావా అని అడుగుతున్నాడన్నా మహేషు. పాట పాడకపోతే భుజస్తంభాలు నిలబడవు. సౌజన్య చెల్లమ్మ పాట పాడురా. మరి మాది వెంకటేష్. మీ ఇద్దరు కలిసి ఒక పాట పాడితే నేను హ్మ్, నేను తీయబోయే సినిమాలో పాట పాడు మీతోని. అవునా? ఇంకా పాట దగ్గరికి ఎందుకని ఇంకా హీరోయినే దొరకలే మన శైలజక్కకి. హీరోయిన్ని వెతకడంలో ఉంది. హ్మ్, కిలాడి అన్నయ్య మన సునీల్ తమ్ముడు ఉన్నాడు చూడండి అన్న. సునీల్ తమ్ముడు హీరో. ఆ! వచ్చేసాడు. సునీల్ తమ్ముడు అనంగానే తమ్ముడు నిజంగా నీకు నున్- నిండు నూరేళ్ళు తమ్ముడు. సునీల్ అని నా నోట్లో నుంచి వచ్చింది. నిజంగా స్క్రీన్ పైన నీ నేమ్ కనిపిస్తుంది అలా మెరుపు. జస్ట్ నేను అంటున్నా వచ్చింది. Welcome to live సులి సునీల్ తమ్ముడు. మేము గోదావరోళ్ళమండి అనుకుంటూ వచ్చేసాడు తమ్ముడు. How are you వదినా శైలజ? నేను ఇద్దరికి గిఫ్ట్ ఇవ్వాలి, బ్లూ ఇవ్వు. ఒక్క నిమిషం అన్నా, నాకు బ్లూ ఇవ్వడానికి. సౌజన్య, సౌజన్య.